పట్టణంలోని కొత్తపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన జెయ‌స్ ఫిట్‌నెస్ జిమ్ ప్రారంభోత్సవం సందడిగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ జిమ్లో ఏర్పాటు చేసిన ఆధునిక పరికరాలను పరిశీలించి నిర్వాహకులను అభినందించారు.
స్థానిక కొత్తపేటలోని పాత ప్రభుత్వ వైద్యశాల వెనుక రోడ్లో ఏర్పాటు చేసిన జెయ‌స్ ఫిట్‌నెస్ జిమ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతన హంగులతో అధునాతన పరికరాలతో ఏర్పాటు చేసిన జిమ్ను ఆలపాటి చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా జిమ్ నిర్వాహకులు కె ప్రసాద్ బాబు ఆలపాటికి ఘనంగా స్వాగతం పలికారు. పూజా కార్యక్రమాలు నిర్వహించి అత్యాధునిక పరికరాలతో ఏర్పాటైన జిమ్ను ఆయన పరిశీలించారు. కొద్దిసేపు జిమ్ చేసి ఉత్సాహపరిచారు. అనంతరం డీఎస్పీ బి జనార్దన్ రావు నూతన జిమ్ను సందర్శించి అక్కడ ఏర్పాట్లను పరిశీలించారు. నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జె కోటినాగయ్య, మహమ్మద్ కుద్దూస్, ఎండి రహంతుల్లా తదితరులు పాల్గొన్నారు.
A sound body is a sound mind. శారీరకంగా దృఢంగా ఉంటే మానసికంగా కూడా దృఢంగా ఉంటారని చెప్పేది చెప్పుకునేటువంటి అంశం. ఈ పట్టణంలో గతంలో కూడా చాలా జిమ్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు లేటెస్ట్గా ఈ జెయ‌స్ జిమ్ని ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎక్విప్మెంట్ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్, స్పేషియస్గా ఉంది, చాలా ఫెసిలిటీస్ కనబడుతూ ఉన్నాయి. అది కాకుండా కూడా ప్రసాద్ గారు తైకొండ ఎక్స్పర్టు. వీళ్ళన్నిటితో మరి పట్టణంలో tenali కి tenali పట్టణం ఆరోగ్యంగా ఉండాలి, పట్టణంలో జీవించే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే జెయ‌స్ జిమ్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ, ఆ రకంగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ ఫిట్నెస్ అనేది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ పన్నెండేళ్ల దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా రోజు శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకోగలిగితే మానసికంగా కూడా సంతోషంగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం.